తిరుమలేశుని ఆలయంలో జరిగే భక్తులందరూ ఆసక్తిగా ఎదురుచూసే అత్యంత వైభవోపేతమైన ఉత్సవం బ్రహ్మోత్సవం. భవిష్యోత్తర పురాణం ప్రకారం సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు స్వయంగా తొలిసారి ఈ ఉత్సవాన్ని స్వామివారికి నిర్వహించాడట. ఆ కారణంగానే వీటిని బ్రహ్మోత్సవాలు అని పిలుస్తారు. ఇంకో అభిప్రాయం ఏమిటి అంటే ఈ ఉత్సవాలు తొమ్మిది రోజులు జరిగే నవాహ్నిక దీక్షతో, అంటే నవబ్రహ్మలు స్వయంగా నిర్వహించే ఉత్సవాలు కావడంతో బ్రహ్మోత్సవాలు అనే పేరు వచ్చిందని చెప్తారు. మరికొందరు ఇలా అంటారు, ఏమిటి అంటే ఈ ఉత్సవాలకు బ్రహ్మదేవుడికి ప్రత్యక్ష సంబంధం లేకపోయినా ఇవి తిరుమలలో జరిగే అత్యంత పెద్ద, అత్యంత వైభవంగా జరిగే ఉత్సవాలు కాబట్టి బ్రహ్మోత్సవాలు అనే పేరు వచ్చిందని అంటారు. కానీ అసలు సారం ఏమిటి అంటే ఇవి అన్నీ పరబ్రహ్మ స్వరూపుడైన శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి అర్పించే మహోత్సవాలు. అందుకే వీటిని అందరూ భక్తి గౌరవాలతో బ్రహ్మోత్సవాలు అని పిలుస్తున్నారు.